చోట నన్ను నువ్వు దీవించాలా, ఆశీర్వదించాలా, మరి వచ్చినప్పుడు నీకు ఇది మందిరం కడతాను అన్ని మొక్కుబడి చేసుకొని వెళ్ళాడు. ఇప్పుడు పోయేటప్పుడు ఆయన ఎలా వెళ్ళాడు? ఒంటి కర్రతో. బాగా అర్థం చేసుకోండి, ఒంటి కర్రతో ఎక్కడికి వెళ్తున్నాడు? మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మేనమామ ఆ బాగానే అక్కడ వెళ్ళాడు, కలుసుకున్నాడు, చూసినాడు, వాళ్ళతో మాట్లాడినాడు. మేనమామకి ఇద్దరు కుమార్తెలు. ఎంతమంది? ఇద్దరు కుమార్తెలు. మేనమామకి ఇద్దరు కుమార్తెలు. ఆ ఇద్దరు కుమార్తెల్లో ఆ రాహేలు చిన్నదనమాట. రాహేలు ఎవరు? చిన్న కుమార్తె. ఈ యొక్క యాకోబు ఏం చేసినాడు తెలిసిన, రాహేలు ఏమైతుందంటే చాలా అందంగా ఉంటది, చాలా అందంగా ఉంటది రాహేలు. ఈ పెద్ద కుమార్తె లేయా. పెద్ద కుమార్తె ఎవరు? లేయా. ఆయమ్మ ఏం తెలిసిన జబ్బు కళ్ళు, ఆయమ్మ కళ్ళు సరిగా ఉండవు ఎప్పుడు. జబ్బు కళ్ళు అంటే ఏం తెలిసినా పిసిరు కడతా ఉంటది కళ్ళు, ఆ కళ్ళు పిసిరు కడతా ఉంటది, ఎప్పుడు పిసిరు కడతా ఉంటది. కాబట్టి ఏం చేస్తాడంటే ఆయమ్మని ద్వేషిస్తాడు. ఎవరిని? లేయాని ద్వేషిస్తాడు. పెద్ద మేనమామ పెద్ద కూతుర్ని ద్వేషించి చిన్న కుమార్తెను ప్రేమిస్తాడు. అయితే ఆ ఆయన ఏమంటాడంటే, నీ చి నీ చిన్న కుమార్తెని నాకు ఇచ్చి నువ్వు పెళ్లి చేస్తావా, నీకు నేను జీతం చేస్తాను అని చెప్తాడు. ఎవరికి? మేనమామకు చెప్తాడు యాకోబు. చెప్తే సర్లేపా, వానికి ఎవరికో ఇచ్చేది ఎందుకు, నీవు ఎట్లా నా చెల్లెలు కొడుకు కదా, సరే నీకు ఇస్తానులే, నువ్వు కొలువు చెయ్యి అంటే ఎన్ని సంవత్సరాలు అంటే ఏడు సంవత్సరాలు. సరే ఏడు సంవత్సరాలు ఏం చేస్తాడు? కొలువు చేస్తాడు. ఎవరి కోసము? రాహేలు కోసం. ఆమెను ప్రేమించుతాడు, ఆమె అందంగా ఉంది, ఆమె కోసం ఎన్ని సంవత్సరాలు కొలువు చేస్తాడు? ఏడు సంవత్సరాలు కొలువు చేస్తాడు. ఏడు సంవత్సరాలు కొలువైన తర్వాత ఆ మామ దగ్గరికి పోయి అడుగుతాడు, మామ ఈ ఏడు సంవత్సరాలు అయింది, నాకు నా ఏది నా గడువు తీరిపోయింది, మరి నువ్వు చెప్పిన మాట ఏంటిది అంటే, ఆ సరే నాయనా నేను మాట తప్పును, నేను మాట ఇస్తాను. ఏం చేస్తాడంటే అందరినీ ఆ ఊరోళ్ళు పిలిచి పెళ్లి చేసి రాత్రిలో ఏం చేస్తారంటే వాళ్ళ ముఖం చూపించారు అనమాట. అప్పుడు ఇక రాత్రిలో యాకోబుని పంపిస్తాడు ఏ భార్య దగ్గరికి. పంపిస్తే పొద్దున్న లేచి చూస్తే ఆమె రాహేలు కాదు, ఆమె లేయా, అంటే పెద్ద కుమార్తె, జబ్బు కళ్ళుది. అప్పుడు మామ దగ్గర కోపంగా పోయి, ఏంటి మామ నువ్వు ఇట్లా పని చేసినావు కదా, నువ్వు నాకు నీ చిన్న కుమార్తె గురించి నీకు నేనేం చేసినాను, కొలువు చేసినా, నువ్వేం చేసినావు, నాకు పెద్ద కుమార్తెని అంటగట్టినావు కదా, ఇదేంది ఇది అంటే, అయ్యా మా ఊరు మర్యాద ఏంటి తెలిసినా, పెద్ద పిల్ల ఉండగా చిన్న పిల్లకి పెళ్లి చేయకూడదు, అర్థమవుతుందా? మా ఊరు ఆచారము పెద్దల ఏంటంటే పెద్దది ఫస్ట్ పెద్దదానికి పెళ్లి కావాలా, తర్వాత చిన్నదానికి కావాలా. ఇప్పుడు ఏమైంది, ఇంకా ఇంకా.